గత ప్రభుత్వ హయాంలో అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఇష్టానుసారం దోచుకున్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అక్రమాలు ఒక్కొక్కటి వెలుగు చూస్తున్నాయని విజయనగరం ఎంపీ అప్పలనాయుడు అన్నారు. పుంగనూరు నియోజకవర్గంలో ఇరవై ఎనిమిది ఎకరాల అటవీ భూమిని ఆక్రమించుకున్నట్లు అధికారుల బృందం నిర్ధారించడంపై పెద్దిరెడ్డి ఏం సమాధానం చెబుతారని ఆయన నిలదీశారు.
మీ అవినీతి ఆరోపణలు ఆధారాలతో సహా వెలుగులో తీసుకొచ్చిన ETV ఈనాడు పైన మీరు ఆరోపణలు చేసి ఒక పవిత్రమైన పార్లమెంటు చట్టసభలో తప్పుడు సమాచారాన్ని ఇచ్చిన మీకు ఈరోజు ఒక నివేదిక చెంపపెట్టయింది. దీనికి ఏ సమాధానం చెప్పాలో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది పెద్దిరెడ్డి అండ్ టీంకి. ఈరోజు దాదాపు అక్కడ కమిటీ ఒక నివేదిక ఇచ్చింది ప్రభుత్వానికి. డెబ్బై ఐదు ఎకరాలు దస్తావేజులు ఉన్నాయి, నూట మూడు ఎకరాలకి కంచి వేశారు. అంటే ఇరవై దాదాపు ఇరవై ఎనిమిది ఎకరాలు ఆక్రమణ జరిగిందనేది, అనుమతి లేకుండా బోరు వేశారనేది ఒక నివేదిక కూడా ప్రభుత్వం ఇచ్చింది. దీనికి ఏ సమాధానం చెప్పవలసిన చెప్తారో చూడవలసిన అవసరం ఉంది.